సిగ్గుపడకుండా చెబుతున్నా, నిన్ను చూడగానే తేనె పూసిన తీయటి తుమ్మముళ్ళు ఎదలోపల ఎక్కడో తీరిగ్గా గుచ్చుకున్నట్టు నా గుండె భాండాన్ని నీ రూపం గాలిబుడగను చేసి ఫెటేల్మంటూ పేల్చేసింది. పగిలిన ముక్కలన్నీ నువ్వే అయినప్పుడు నేను ఏ ముక్కలో మిగిలున్నానో, నా అస్తిత్వం ఏమిటో ఎంత వెదికినా కానరావట్లేదు. పదహారేళ్లప్పుడే జీవితంలో ప్రేమ చరిత్రలు ఉంటాయనుకున్నాను. నలభై ఏళ్ళు వచ్చేసరికి జీవితంలో అన్నీ కామ చరిత్రలే మిగిలి ఉంటాయి అనుకున్నాను. కానీ అదేంటో నువ్వు నన్ను ఉంగరాన్ని చేసి సముద్రంలో విసిరివేశావు. ఇక అది ఎప్పటికీ ఎవరికీ దొరకదు. నువ్వు నన్ను బలపాలు తినే బాలుణ్ణి చేసి నా ముందు శబ్దార్థ చంద్రికవై నిలుచున్నావు. ఇక నువ్వు ఎప్పటికీ అర్థం కావు. అయినా గుడ్డులో దాక్కున్న జీవంలా నాకు అన్ని దిక్కులా నీవయ్యి నిలుచున్నావు. కాని అదేంటో సిగ్గుపడకుండా చెబుతున్నా, నువ్వు ఎక్కి వెళ్ళిన రైల్వే స్టేషను చివరన నేను సిగ్నల్గా మారి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాను. నేను ఓ వృద్ధుణ్ణే, ఏం నేను నిన్ను ప్రేమించకూడదా? నేను సర్వం ఒలికిపోయిన స్తబ్దుణ్ణే, ఏం నేను కామించకూడదా? నువ్వు నీళ్లు తెచ్చే చేదబావి దగ్గర నువ్వు ఎగగట్టిన చీర కుచ్చిళ్లలో నా సిగ్గులన్నీ పారబోసి నిజం చెబుతున్నా విను. నువ్వు నాకు కనిపించిన ఆ క్షణం నుంచే నేను కొత్తగా మరణించటం ప్రారంభమయ్యింది. జరామరణాలు లేని దేశపటంలో నేను నిజం, నువ్వు నిజం, నా ప్రేమ నిజం. నా ఆఖరి ప్రస్థానానికి ముందు నీ చేత్తో నా తలాపన జ్యోతిని వెలిగించటం నాకు తెలిసిన ఆఖరి మరణ తీరమైన నేను నీకోసం నీ మీద మోహంతో మరోసారి కొత్తగా జన్మిస్తాను. నేను నా బూడిదలోంచి కొత్త పువ్వుల మొక్కగా నీ ముంగిట్లో మొలుస్తాను. మరణం శరీరానికే కాని మరణం ఆత్మకి కాదని కొత్తగా స్వప్నిస్తూ నేను కొత్త పువ్వులాగా పూసి నీ కాలి కింద తొక్కిట్లో మళ్ళీ కొత్తగా మట్టిలో కలిసిపోతాను. meebvs.